కాకినాడ కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో A P deputy C M Pawan Kalyan పాల్గొన్నారు. పంచాయతీరాజ్, ఆర్ఎండ్బి, ఆర్డబ్ల్యూఎస్, అటవీ శాఖ, పొల్యూషన్ అధికారులతో విడివిడిగా రివ్యూలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ సమావేశానికి హాజరయ్యే అధికారులకు జిల్లా కలెక్టర్ ఇప్పటికే కీలక సూచనలు చేశారు. Deputy CM pawan kalyan నిర్వహించే సమావేశానికి పెండింగ్ ప్రాజెక్టులు, శాఖాపరమైన సమగ్ర సమాచారంతో రావాలని ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు సాయంత్రం గొల్లప్రోలులోని తన క్యాంపు కార్యాలయంలో పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో జనసేన అధినేత సమావేశం కానున్నారు. కాకినాడ కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో A P deputy C M Pawan Kalyan పాల్గొన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. వర్మ, చెప్పండి, అటు కాకినాడ కలెక్టరేట్ లో చూస్తే అధికారులతో చూస్తే వరుసగా రివ్యూలు నిర్వహిస్తున్నారు డిప్యూటీ సీఎం. ఓవరాల్ గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాదిరి ఏదైతే కొద్దిసేపటి క్రితమే అధికార హోదాలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan ప్రస్తుతం తొలిసారి కాకినాడ కలెక్టరేట్లో ఆయా శాఖలకు సంబంధించి, ముఖ్యంగా ఆయనకు ఉన్నటువంటి ఐదు శాఖలకు సంబంధించి పూర్తిగా సమీక్షా సమావేశాలు నిర్వహించడానికి కొద్దిసేపటి క్రితమే pawan kalyan కాకినాడ కలెక్టరేట్కి వచ్చారు. వివేకానంద సమావేశ మందిరంలో ప్రస్తుతం ఇరిగేషన్ శాఖకు సంబంధించి ప్రస్తుతం సమావేశం అయితే కొనసాగుతుంది. అధికారులందరూ ఇప్పటికే ఆయా శాఖలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుని అధికారులు ఇక్కడ చేరుకోవాలని నిన్నటికే ఏదైతే కలెక్టర్ షాన్మోహన్ పూర్తిగా కూడా అధికార ఆదేశాలు జారీ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రస్తుతం పంచాయతీరాజు, అలాగే ఇరిగేషన్, గ్రామీణ నీటి సరఫరా, అలాగే అటవీ పర్యావరణానికి సంబంధించి శాస్త్ర సాంకేతిక శాఖలకు సంబంధించి పూర్తిగా కూడా, అలాగే చివరన ఆర్ఎండ్బికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులందరితో కూడా సమీక్షా సమావేశం నిర్వహించడానికి pawan kalyan ఈరోజు ఉదయం పది గంటల ప్రాంతానికి ఇక్కడికి చేరుకున్నారు. అటు తర్వాత ఈ సమీక్షలన్నీ కూడా మధ్యాహ్నం మూడున్నర వరకు నాలుగు గంటల వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్లుగా అయితే ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. తొలుత ఇరిగేషన్ శాఖకు సంబంధించి ప్రస్తుతం సమీక్ష సమావేశం అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ముఖ్యంగా గ్రామీణ నీటి సరఫరాకు సంబంధించి ఇప్పటికే జలజీవన్ ప్రాజెక్టు పేరిట, మిషన్ ప్రాజెక్టు పేరిట గతంలో పన్నెండు వందల మూడు కోట్ల రూపాయలతో ప్రాజెక్ట్ చేపట్టిన అది పూర్తి స్థాయిలో అమలు కాని నేపథ్యంలో ఇంకా కాంట్రాక్టర్కి ఎనభై ఆరు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో అసలు పంచాయతీరాజ్ శాఖ కానీ గ్రామీణ అభివృద్ధికి సంబంధించి ఇరిగేషన్కి సంబంధించి పూర్తి స్థాయిలో నిధులు కూడా ఎక్కడా లేని పరిస్థితుల్లో అభివృద్ధి కూడా అంతంత మాత్రంగా ఉన్న నేపథ్యంలో గడిచిన ఐదేళ్ల పాలనలో కూడా పంచాయతీ వ్యవస్థ పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోయింది. ఆ శాఖలకు సంబంధించి కాంట్రాక్టర్లు పనులు చేసిన వాళ్ళు కూడా బిల్లులు చెల్లింపులు పూర్తి స్థాయిలో చేయలేని నేపథ్యంలో ప్రస్తుతం వాటి అన్నింటి వివరాలతో ప్రస్తుతం సమావేశం అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. pawan kalyan ఆ శాఖల అధికారులతో గతంలో కేటాయింపులు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ విధంగా ఖర్చు చేశారు, ఇప్పుడు మిగిలిన బడ్జెట్ ఎంత ఉంది లేదా లోటు బడ్జెట్ ఎంత ఉంది, కాంట్రాక్టులు చెల్లించవలసిన బిల్లులు తదితర అంశాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఏదైతే వాటర్ గ్రిడ్ కోసం గతంలో ఏదైతే ప్రణాళిక తీసుకొచ్చారో దాన్ని హామీ ఇచ్చిన మేరకు వాటర్ గ్రిడ్ని అయితే ఏర్పాటు చేశారు. కానీ అది ఇప్పటికీ కూడా అమలుకి నోచుకోలేని పరిస్థితుల్లో దాన్ని తిరిగి ప్రారంభించే దిశగా చర్యలు చేపట్టబోతారా అంటే ప్రస్తుతం దాని మీద కూడా రివ్యూ చేస్తారు. ముఖ్యంగా పర్యావరణం అటవీకి అటవీ పర్యావరణానికి సంబంధించి పూర్తిగా మడ అడవులకు సంబంధించి తొంభై ఎకరాలు కాకినాడ నగరానికి ఆనుకున్నటువంటి దుమ్ములపేట ప్రాంతంలో తొంభై ఎకరాలకి యాభై ఎనిమిది ఎకరాలు గతంలో లేఅవుట్ల రూపంలోనే పూర్తిగా కూడా ఫిల్లింగ్ చేసి దాన్ని హౌస్ సైట్స్ కింద మార్చి అమ్మబోయే ప్రయత్నం చేసినప్పుడు అమ్మబోయే ప్రయత్నం చేసినటువంటి అప్పటి వైసీపీ నేతలు అందరిపైన కూడా అప్పట్లో ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ముట్టికాయలు వేసిన పరిస్థితులు ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. అయినా ఆ ప్రక్రియకి ఒక పూర్తి ఎండింగ్ కార్డు అయితే పడలేదు. తాజాగా దానిపై కూడా రివ్యూ చేస్తారు. వాటినన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుంటారు. అక్కడ పర్యవేక్షణ కూడా ఏ విధంగా ఉంది, ఏదైతే కోర్టు తీర్పుకు అనుగుణంగా ఎటువంటి చర్యలు చేపట్టారో అధికారులు అందరూ కూడా అని పూర్తి స్థాయిలో ప్రస్తుతం దానిపై రివ్యూ కూడా నిర్వహిస్తారు. వాటిని తిరిగి స్వాధీనపరుచుకుంటారు. మడ అడవులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఓన్లీ కాకినాడ జిల్లాకు సంబంధించినంత వరకు ఏదైతే తొంభై ఎకరాలు ఉంది, అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి పదిహేను ఎకరాలు ఉంది, రాజమండ్రికి సంబంధించినంత వరకు యాభై ఎకరాలు, ఈ అన్ని పూర్తి స్థాయిలో. అదే అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి కాట్రేనికోనలో చిత్తడి నేలలన్నింటినీ కూడా అక్కడ కూడా మడ అడవుల ప్రాంతాలని పూర్తిగా తవ్వేసి ఆక్వా చెరువులు కూడా ఏర్పాటు చేసుకున్న తరుణంలో వాటన్నిటి రివ్యూ కూడా కావాలని ఆయన అడిగి కలెక్టర్కి నిన్నటే ఆ విషయాలన్నీ చెప్పడం, దానికి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా తీసుకురావాలని చెప్పిన నేపథ్యంలో ఒకవైపు ఆ మడ అడవులకు సంబంధించి ఎంతవరకు ఆక్రమణలు జరిగాయి, ఎవరు ఆక్రమించారు, మడ అడవులు నరికివేతకి ఎంతవరకు గురయ్యాయి, ఇప్పుడు తాజాగా అటవీ శాఖలో ఉన్నటువంటి నాలుగు వందల ఇరవై ఏడు పోస్టులకు సంబంధించి నియామకాలు ఏ విధంగా చేపట్టాలి, వాళ్ళని ఉద్యోగస్తులుగా చేస్తే ఆ బడ్జెట్కి సంబంధించి విషయాలు పూర్తి స్థాయిలో అన్నీ కూడా అధికారులను అడిగి తెలుసుకుని అటు తర్వాత ఆయన సూచనలు చేసే అవకాశం అయితే ఉంది. తొలుత ప్రస్తుతం పంచాయతీరాజ్, తర్వాత ఇరిగేషన్, అటు తర్వాత అటవీ పర్యావరణానికి సంబంధించి, చివరగా ఆర్ఎండ్బికి సంబంధించి ముఖ్యంగా రోడ్లన్నీ కూడా చిత్రమైపోయి కాకినాడ జిల్లాకు సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో కొంతమేర ఇంత సెవెంటీ పర్సెంట్ ప్రస్తుతం రోడ్లు కొంతమేర బాగున్నప్పటికీ మిగిలిన థర్టీ పర్సెంట్ కూడా పూర్తిగా గోతులమయంగా మారిపోయిన పరిస్థితిలో ఉంది. అలాగే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి, అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో రోడ్లన్నీ కూడా కనీస ప్రయాణం కూడా సాగించలేని పరిస్థితుల్లో ప్రస్తుతం అధ్వాన్న స్థితిలో ఉన్న నేపథ్యంలో వాటి మీద కూడా కాకినాడ అనుసంధానంగా ఉన్నట్టు హైవేలు అన్నింటినీ కూడా సమీక్ష చేయబోతారు. ఏదైతే త్వరితగతిన పూర్తయి ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ పూర్తయి మిగిలిన బ్యాలెన్స్ ఉండి గత ప్రభుత్వం వదిలేసినటువంటి రోడ్ల పరిస్థితిని కూడా త్వరితగా పూర్తి చేయడానికి ఎటువంటి సూచనలు సలహాలు చేస్తారని అధికారులు కూడా అడిగి తెలుసుకోబోతున్నారు. వాటికి ఏ విధంగా బడ్జెట్ కేటాయింపులు చేయాలి, త్వరగా పనులు పూర్తయ్యేలాగా కూడా కొన్ని సూచనలు కూడా చేస్తారు, కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంటారు అని చెప్పి ప్రస్తుతం సమాచారాన్ని బట్టి వాళ్ళ సమీక్ష సమావేశంలో ఈరోజు pawan kalyan ముఖ్యంగా ఈ అంశాలపై కీలకంగా చర్చించున్నారు. ముఖ్యంగా పర్యావరణానికి సంబంధించి ఏదైతే పొల్యూషన్ నగరాలుగా ఉన్నటువంటి కాకినాడ, రాజమహేంద్ర నగరాలు రెండింటికి కూడా పూర్తి స్థాయిలో ఈ పొల్యూషన్ ఆక్సిజన్ పర్సంటేజు రాను రాను పూర్తిగా కూడా తగ్గిపోతున్న నేపథ్యంలో అది ప్రాణాలకు హానికరంగా ఉంది. పరిశ్రమలో ఉన్న చోట పూర్తి స్థాయిలో పర్యావరణానికి నిబంధనలకు తూట్లు పొడిచారు అన్న సందంగా పర్యావరణాన్ని ఎక్కడ కూడా ఫ్యాక్టరీస్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ విధిగా వాళ్ళ విధులు ఎక్కడ పూర్తిగా కూడా అమలు చేయలేని నేపథ్యంలో వాటన్నిటి మీద కూడా సమీక్ష అయితే నిర్వహిస్తారు. ఈ రోజు ఖచ్చితంగా ఏదైతే నేను మొన్న ఏదైతే మా సివిల్ సప్లైకి సంబంధించి నాదెండ్ల మనోహరు బియ్యం అక్రమ మీద చేసినటువంటి సమీక్షలు అయితేనో ఆయన చేసినటువంటి దాడులు అయితేనో పూర్తిస్థాయిలో మళ్ళీ ఈ రోజు మడాడవులకు సంబంధించి అటవీ పర్యావరణంలో భాగంగా వాటి మీద కూడా ప్రత్యేక అయితే దృష్టి pawan kalyan పెట్టారు. వాటి మీద ఖచ్చితంగా ఈ రోజు రివ్యూలో ప్రధాన అంశాలు చర్చిస్తారు. ఏదైతే మడా అడవులు ఆక్రమణలకు గురవడం, మడా అడవులు నరికివేతకు సంబంధించి ఎవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు వాళ్ళ మీద కూడా కఠిన చర్యలకైతే pawan kalyan ఈ రోజు రివ్యూ చేసిన తర్వాత ఆదేశాలు కూడా జారీ చేస్తారు. మడా అడవులకి సంబంధించి అలాగే చిత్ర నేలలకు సంబంధించి ఆక్వా చెరువులుగా తవ్వేసుకునే ఆక్రమణలకు గురైనటువంటి కాట్రేనికోన మండలం అలాగే మలికిపురంకి సంబంధించి ఈ ప్రాంతాలన్నింటి మీద కూడా రివ్యూ ప్రస్తుతం చేస్తారు. వాటిని అన్నింటినీ తిరిగి ప్రభుత్వం మళ్ళీ స్వాధీనపరుచుకునే కూడా ఆదేశాలు జారీ చేస్తారని ఆ అధికారుల ద్వారా మనకు తెలుస్తున్న సమాచారం అవుతుంది. ఏదైనా ఆయనకి ఉప ముఖ్యమంత్రి పదవిలో తొలిసారి కలెక్టరేట్కి వచ్చారు. ఆయన రాగానే కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాసు, పంతం నానాజీ కాకినాడ రూరల్కి సంబంధించి ఎమ్మెల్యే, అలాగే పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప వీళ్ళు స్వాగతం పలికారు. కలెక్టర్ షణ్మోహన్ ఆయన తోడుకుని వివేకానంద హాల్లో పూర్తి స్థాయిలో ప్రస్తుతం సమీక్ష అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఇది సాయంత్రం వరకు కూడా కొనసాగుతుంది. అటు తర్వాత ఇటు నుంచి ఆయన చేబ్రోలను తన నివాసానికి వెళ్ళి జనసేనకు సంబంధించి ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు ఇద్దరు ఎంపీలతో కూడా సమీక్ష అయితే నిర్వహిస్తారు. ఇప్పటికీ అసెంబ్లీలో వ్యవహరించవలసిన తీరు, రాబోయే రోజుల్లో అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కానీ ముందస్తు బడ్జెట్ సమావేశానికి సంబంధించి కానీ ఏ ఏ విధంగా వ్యవహరించాలి, అసెంబ్లీలో సమస్యలు ఏదైతే నిన్నటి రోజు pawan kalyan గతంలో చెప్పినట్టు కూడా ఏదైనా సమస్య వస్తే ప్రతిపక్ష పాత్ర అసెంబ్లీలో పోషించాల్సి వస్తే సమస్య పట్ల మనమే ప్రతిపక్ష పాత్ర కూడా పోషించాలి, ఖచ్చితంగా కూడా ఆ సమస్యలన్నీ తీరే విధంగా కృషి చేయాలి, ఆ పాత్ర కూడా మనం పోషించవలసి ఉంటుందని pawan kalyan నిన్నటి రోజు చెప్పారు. నిన్న పెన్షన్ పంపిణీ కార్యక్రమంతో ప్రారంభమై రెండో రోజు ఈ రోజు ప్రస్తుతం ఆయనకి సంబంధించిన శాఖలు ముఖ్యంగా ఐదు శాఖలకి సంబంధించి ముఖ్యంగా ఆయన ప్రధానంగా ఏదైతే అటవీ శాఖ, పర్యావరణానికి సంబంధించి, మిగిలిన గ్రామీణ నీటి సరఫరాకు సంబంధించి ప్రతి ఇంటికి కొలాయి జలజీవన్ మిషన్లో భాగంగానే పూర్తి స్థాయిలో దాన్ని అమలు పరిచేందుకు ఏదైతే నిధులకు సంబంధించి కేంద్రంతో మాట్లాడి చర్చలు చేసి ఈరోజు జిల్లాలో కాకినాడ జిల్లాకు సంబంధించినంత వరకు లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జలజీవన్ మిషన్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా త్రాగునీరు అందలేదు అన్న ప్రశ్నే తలెత్తకుండా కూడా త్రాగునీరు లేని గ్రామం ఇది అని చూపించే అవకాశం లేకుండా పూర్తి స్థాయిలో ఆ విధంగా కృషి చేయగలం. కేంద్రం నుంచి నిధులు ఖచ్చితంగా మనం పనిచేస్తే కేంద్రం నుంచి కూడా నిధులు రాబట్టుకునేందుకు అవకాశం ఉంది. ఇన్ని అవకాశాలు ఉన్న గత ప్రభుత్వం ఎక్కడా కూడా అమలుపరచలేదు, దాన్ని మనం ఉపయోగించుకోవాలని కూడా చెప్పారు. దానిలో భాగంగా ఈరోజు సమీక్షలో పూర్తి స్థాయిలో దాని మీద కూడా పూర్తి కసరత్తు అయితే pawan kalyan అధికారుల నుంచి సమాచారం అనేది తెచ్చుకుంటారు. ముఖ్యంగా ఏదైతే శాఖలకు సంబంధించి పంచాయతీరాజ్ కానీ, ఆర్అండ్బి కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, అలాగే అటవీ పర్యావరణానికి సంబంధించి కానీ, శాస్త్ర సాంకేతిక శాఖలకు సంబంధించి కానీ ఎటువంటి సమస్యలు అయితే ఉన్నాయి, సమస్యలను కూడా తెలియపరచాలని చెప్పి కూడా కలెక్టర్ షణ్మోహన్ చెప్పడం, ఈరోజు రివ్యూలో కూడా అధికారులకి సమస్యలు ఏమైనా ఉన్నాయా లేకపోతే సంస్థాగతమైన లోపాలు ఏమైనా ఉన్నాయా, సరిదిద్దాల్సిన అంశాలు ఏమైనా ఉన్నాయి, వీటన్నిటి మీద కూడా ప్రతి శాఖ మీద గంటన్నర పైబడి రివ్యూ చేయడానికి షెడ్యూల్ కూడా ఖరారు చేశారు. దానిలో భాగంగానే సమీక్ష సమావేశం ఒక్కొక్కటి విడివిడిగా ఒక్కొక్క శాఖకి గంటన్నర తర్వాత మళ్ళీ ఇంకొక శాఖ, ఈ విధంగా ఐదు శాఖలకు సంబంధించి పూర్తి సమీక్ష అయితే pawan kalyan అయితే చేయబోతున్నారు. ఇది పూర్తిగా సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతం పంచాయతీరాజ్కి సంబంధించి ఏదైతే అక్కడ ఉన్నటువంటి పంచాయతీలకి ఎటువంటి బడ్జెట్ కూడా లేకుండా పూర్తిస్థాయి పంచాయతీ నిధులన్నింటినీ కూడా వేరే శాఖలకు మళ్లించి ప్రస్తుతం అక్కడ ఖాళీ ఖజానాగా పెట్టినటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం పంచాయతీలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, పారిశుధ్యానికి సంబంధించి కాకినాడ జిల్లాలో డయేరియా ప్రబలుతున్న నేపథ్యంలో పూర్తిగా కూడా ఆ మంచినీటి సరఫరా విషయంలో కానీ, వాటిని శుభ్రపరిచి ప్రజలకు పంపిణీ చేసే విషయంలో కానీ ఏ విధమైన కార్యక్రమాలు చేపడుతున్నారో వాటిని మరింత మెరుగుపరచడం ఎలాగా తదితర అంశాలని అటు అధికారుల నుంచి తెలుసుకుంటూ మంత్రి ఒకవైపు pawan kalyan సూచనలు చేస్తూ కూడా పూర్తి స్థాయిలో ఈ సమీక్ష అన్నది కొనసాగనున్నది. కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. ప్రస్తుతం పంచాయతీరాజ్, ఆ తర్వాత ఇరిగేషన్ పూర్తిగా నడుస్తుంది. అటవీ పర్యావరణానికి సంబంధించి రెండు గంటల పాటు సమావేశం పూర్తిగా కూడా ఎక్కువసేపు జరిగే అవకాశం ఏదైతే ఉంది. ఏదేమైనా అధికారులు దుర్వినియోగానికి పాల్పడిన వారు నిధుల మళ్లింపుకి సంబంధించి లేదంటే లోటు బడ్జెట్ని ఏ విధంగా పూడ్చాలి తదితర అంశాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ తొలిసారి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఇప్పుడు సమీక్ష చేసినటువంటి విషయాలైతేనో లేదంటే ఆయన సూచనలు కానీ పూర్తి స్థాయి రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని తొలుత pithapuram నియోజకవర్గం కేంద్రంగా ఆయన అయితే అమలు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఆ విధంగానే సమీక్ష అయితే ప్రస్తుతం కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం పంచాయతీరాజ్ సమీక్ష అయితే నడుస్తుంది. అటు తర్వాత ఇరిగేషన్, అటు తర్వాత అటవీ పర్యావరణం, చివరగా ఆర్అండ్బి శాఖకు సంబంధించి పూర్తి స్థాయిలో సమీక్ష అయితే కొనసాగించనున్నారు pawan kalyan ఉప ముఖ్యమంత్రి.
Right, thank you Varma.